హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో మా మదర్ ఫిష్ వంజరం fish fry చేస్తున్నారు. సింపుల్గా చూపిస్తారు చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు: చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం రుచికి సరిపడా ఉప్పు. ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్నటువంటి ఫిషెస్ దాంట్లో వేసి ఆ మిశ్రమాన్ని మొత్తం చేపలకి పట్టేలాగా కలుపుకోవాలి. Fish fry మా మదర్ చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయిపోతుంది, క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉంటాయి. మీకు రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. వంజరం ఫిషెస్ ఫ్రై చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఈ విధంగా. చూడండి, మొత్తం బాగా నీట్గా కలుపుకోవాలి. కలిపి ఒక ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బాండీలు తీసుకుని అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోవాలి. ఒక్కొక్క పీసెస్ ఇలా జాగ్రత్తగా ఆయిల్లో డీప్ చేసుకోవాలి. కేర్ఫుల్ ఫ్రెండ్స్, నూనె పైన పడకుండా జాగ్రత్తగా చేసుకోండి. క్రిస్పీగా అండ్ స్మూత్గా క్రంచీగా చాలా బాగుంటాయి ఫిషెస్, Fish fry. చూడండి, మా మదర్ చాలా బాగా చేస్తారు. సరే, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చిన్న చిన్న రెసిపీస్ పెడుతూ ఉంటాము, మీకు నచ్చితే మీరు ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, గోల్డెన్ కలర్ బ్రౌన్స్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయాయి. ఒక్కొక్క చూడండి ఒక్కొక్క పీసెస్ జాగ్రత్తగా తీసి ప్లేట్కి సర్వ్ చేసుకోవాలి.